MBBS, BDS కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే నీట్ కౌన్సెలింగ్లో స్థానికతకు సంబంధించి తెలంగాణ విద్యార్థులకు ఊరట లభించింది. ఈ వ్యవహారంలో హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులు కౌన్సెలింగ్కు హాజరయ్యేందుకు తెలంగాణ ప్రభుత్వం అంగీకారం తెలిపింది. స్థానికత వ్యవహారంపై హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ తెలంగాణ సర్కార్ వేసిన పిటిషన్ ఇవాళ సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. ఈ విచారణలో స్థానికతను నిర్ధారిస్తూ నాలుగు రాజ్యాంగ ధర్మాసనాల తీర్పులు ఉన్నప్పటికీ మళ్లీ కోర్టును ఆశ్రయించారని ప్రభుత్వం కోర్టుకు వివరించింది. ఈ వాదనతో విభేదించిన విద్యార్థుల తరపు న్యాయవాది కేవలం 2-3 ఏళ్ల చదువుల కోసం రాష్ట్రానికి దూరంగా ఉంటే స్థానికత దూరం చేయకూడదని వివరించారు. ఈ దశలో మెరిట్స్లోకి వెళ్లే సమయం లేనందున రాష్ట్ర ప్రభుత్వం అభిప్రాయం చెప్పాలని కోర్టు సూచించింది. ఈ మేరకు విద్యార్థుల భవిష్యత్ సమయాభావం కారణంగా హైకోర్టుకు వెళ్లిన విద్యార్థులను కౌన్సిలింగ్కు అనుమతిస్తామని తెలంగాణ సర్కార్ తెలిపింది. ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిన ధర్మాసనం తదుపరి విచారణ నిమిత్తం ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. 3 వారాల్లో సమాధానం చెప్పాలని ఆదేశించింది.